మీ పేరండి?
కరణ్ సుబ్బారావు అండి.
చూసారు కండి, ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయి ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. మీ నియోజకవర్గం నుంచి వల్లభనేని వంశీ గారును అలాగే యార్లగడ్డ వెంకటరావు గారు పోటీ చేస్తారు. మీ మద్దతు ఎవరి వైపు ఉంటుంది?
యార్లగడ్డ వెంకటరావు గారు అండి, తెలుగుదేశం పార్టీ.
ఆ.
యార్లగడ్డ వెంకటరావు గారు తెలుగుదేశం పార్టీ.
ఉమ్.
పార్టీ అంటే ఈవేళ అంటే ఒకటండి, వ్యక్తి కన్నా పార్టీని అభిమానించేమంటే మనస్తత్వాలు మాది ఇక్కడ అందరూ కూడా.
ఉమ్.
కాబట్టి ఆయన్నే గెలిపిస్తాం. ఇక వంశీ గారు ఏమంటే కిందటిసారి కూడా మరి 900 మెజార్టీతో వంశీ గారిని గెలిపించాం TDPలో.
ఆ.
అయితే ఆ టైంలో ఆయన మంచి అభివృద్ధి పనులు చేశారు. పార్టీ మారిన కాడి నుంచి ఇప్పుడు మాకన్నా ముందు పెద్దలు మాట్లాడారు. పార్టీ మారిన కాడి నుంచి వారు ఎందుకంటే అభివృద్ధి చేయలేకపోతున్నారు. చేయలేకపోవడం అంటే మరి వారి ఇష్టం, అది ఏమి ఇబ్బందులు కానీ. కాదు ఈసారి ఏంటంటే మాకు అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, మరి టాపీ పని చేసుకునేవాడికి కూలివాడికి కూలి పని లేదు. టాపీ పని ఒక బిల్డింగ్ కడితే అండి దాని మీద ఎంతమంది వర్కర్లు బతుకుతారు, వాళ్ళందరికీ ఈవేళ పనులు లేవండి. కారణం ఏంటంటే మరి ఏంటంటే ఇసుక లేదంటారు. ఇసుక లేదంటే మరి ఇంతకుముందు లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చిందంటే మరి అది గవర్నమెంట్ అశ్రద్ధ అనుకోవాలో మరి ఏమో కానీ తెలియదండి. అభివృద్ధి జరగట్లేదు, పేదవాడికి పనులు లేవు. కాబట్టి ఈవేళ తెలుగుదేశాన్ని గెలిపిస్తాం. వెంకట్రావు గారిని గెలిపించి దాదాపు 30,000 మెజార్టీతో మేము గెలిపించాలని మా ఆకాంక్ష సార్.
యార్లగడ్డ వెంకటరావు గారు మీ నియోజకవర్గానికి తగిన న్యాయం చేయగలరని మీరు అనుకుంటున్నారా?
చేస్తారు, మాకు అట్లా హామీలు ఇచ్చున్నారు, ఆయన చేస్తారని మాకు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఓన్లీ వెంకట్రావు గారి మీద ఆధారపడతాం కాదండి, వెనకామాలు ఉన్నటువంటి పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు ఉండబట్టి చేస్తారని ఒక నమ్మకంతో మేము ఆయనకి 30,000 మెజార్టీతో గెలిపిద్దామని మా అభిప్రాయం అండి.